ఇప్పుడు రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందు కూర్చున్న ప్రేక్షకులకి అందరికీ శుభాభినందనలు. నాకు ఈ నాటకం గురించి Vizianagaram వచ్చినప్పుడే నాకు తెలిసింది. నేను అప్పటి నుంచి ఈ నాటకాలు చూస్తూ ఉంటాను. చూసినప్పుడు ఈ నాటకాలు నిర్వహించడంలో ఉన్న కష్టాలు, నాటకం చేస్తున్న విధానాలు అవన్నీ చూసి వీళ్ళ కష్టానికి ఉడతాభక్తిగా నేను కూడా ఏమైనా చేయగలిగితే చేద్దాం అనుకున్నాను. అలాగా నా నాటక ప్రస్థానం ఫస్ట్ శొంఠినేని కిషోర్ గారి ఆధ్వర్యంలో కన్యాశుల్కం చేస్తున్నప్పుడు నేను ఆయన వెంబట నడుస్తా అంత బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా చూసుకునేవాడిని. ఆ తర్వాత Vizianagaram లోనే ఒక ప్రతిష్టాత్మకమైన అక్కినేని సమాఖ్య చేసిన గవర సత్యబాబు గారు తీసుకెళ్లే నాటకాలకు కూడా నేను వెనకాల వెళ్ళి అన్నీ చూసేవాడిని. ఫస్ట్ అబ్జర్వ్ చేసేవాడిని. ఈ కష్టాలన్నీ చూసి నాకు అనిపించింది, మనం కూడా ఏదైనా చేస్తే ఈ నాటకాలు ఇంకా ముందుకు ఇలా తీసుకెళ్తారు. అలాగే అన్నయ్య కూడా 8 సంవత్సరాల నుంచి, గద్దవరప్రసాద్ అన్నయ్య 8 సంవత్సరాల నుంచి ఈ పరిషత్ నడిపిస్తూ ఉన్నాడు. అన్నయ్యతో కూడా గుంటూరు వచ్చినప్పుడు కూడా నేను కలిసేవాడిని, బాగుండేది. సో అందుకని ఈ నాటకాన్ని ప్రోత్సహించాలని, నాతో పాటు ఇంకా ఎంతమంది అయినా చేసి ఈ నాటకాలను ముందుకు తీసుకెళ్లాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ Abhinaya Srinivas గారికి కూడా శుభాభినందనలు చెప్పుకుంటూ thank you అండి. సెలవు.
Thank you Ramakrishna గారు.